అందరికీ నమస్తే అండి. మా షాప్ పేరు Aaradhana Silks, shop number 96, City Market, Guntur. Present నేను చూపించే కలెక్షన్ వచ్చేప్పటికి కాటన్ శారీస్ అండి. ఆల్రెడీ పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అట్లా రిలీజ్ చేస్తానని చెప్పాను. ఆల్రెడీ పార్ట్ 2లో చూపించానండి. ఇప్పుడు వచ్చేప్పటికి పార్ట్ 3 అనమాట. పార్ట్ 2 రిలీజ్ ఆల్రెడీ చేసాము. పార్ట్ 1, పార్ట్ 2, ఇది వచ్చి పార్ట్ 3 అనమాట. ప్యూర్ కాటన్ శారీస్ అండి, విత్ బ్లౌజ్. నేను చూపించే వచ్చేవాటికి ఇది వచ్చేటి పళ్ళు పార్ట్ అండి. ప్రతి శారీకి పళ్ళు బ్లౌజ్ ఉంటుందని చూపించడానికి నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అందులో ఉన్న కలెక్షన్ కూడా చూపించేస్తాను చూడండి. మీకు స్పెషల్ ఆఫర్ అండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను 325 పెట్టానండి కాటన్ శారీస్. అవి 319కి ఇస్తున్నాం అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. 325 పెట్టిన కాటన్ శారీ 319కి ఇస్తున్నాం అనమాట. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేపాటికి 355 అండి. 355 రూపాయలండి. విత్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఏ శారీస్ కావాలో కరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఏ శారీస్ కావాలో కరెక్ట్గా మార్క్ చేసి పంపించండి స్క్రీన్ షాట్ తీసి. బాతిక్లో వస్తుందండి, ఫ్లవర్ ప్యాటర్న్లో కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఎనీ శారీ 355 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. ఆర్డర్ చేసుకునే వాళ్ళు సింగిల్ శారీ బదులు డబల్ శారీ పెట్టుకోండి. ఎందుకంటే షిప్పింగ్ అనేది ఒక 20-30 వేరియేషన్ ఉంటుంది తప్ప అంత ఏముండదండి. ఎందుకంటే మీకే నష్టం వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. మరీ మరీ చెప్తున్నానండి, ఏ శారీస్ కావాలో కరెక్ట్ స్క్రీన్ షాట్ తీసి పంపించండి, అవే కొరియర్ చేస్తామన్నమాట. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఆల్రెడీ కాటన్ శారీస్లో పార్ట్ 1, పార్ట్ 2 అట్లా రిలీజ్ చేస్తున్నామని చెప్పాము. ఆల్రెడీ రిలీజ్ చేసామండి. ఇప్పుడు పార్ట్ 3 అనమాట. ఇది చూపించే కలెక్షన్ వచ్చేపాటికి డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్లో ఉంటాయండి. ఇట మ్యాంగో ప్యాటర్న్స్లో కానీ చాలా బాగుంటాయండి కలర్ కాంబినేషన్స్ కూడా. ఇట బాందిని డిజైన్స్లో కానీ ప్యూర్ కాటన్ శారీస్ అండి, విత్ బ్లౌజ్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ప్యాటర్న్ అండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. మీ అవగాహన కోసం అని చెప్పి చూపిస్తున్నాం అనమాట. ప్రతిదానికి చీరా జాకెట్ వస్తుంది. బ్లౌజ్ అనేది కన్ఫామ్ అండి. 5.5 మీటర్ శారీ వస్తుంది. అందులో ఉన్న డిజైన్స్ అనమాట. ఒకటే డిజైన్ అండి, కలర్ మార్పు అనమాట. ఈ ప్యాటర్న్ వచ్చేపాటికి ఎనీ శారీ 355 అండి. షిప్పింగ్ అనేది అదనం ఉంటుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి.
చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్స్ కూడా. పార్ట్ 2లో నేను 325 పెట్టిన శారీస్ 319కే ఇస్తున్నామండి. ఎవరు మర్చిపోవద్దు మన ఆఫర్ గురించి. మరో బ్యూటిఫుల్ కాటన్ శారీస్ అండి. చూడండి, బార్డర్ పార్ట్ కూడా చాలా బాగుంది. ఇవి ప్రైస్ వచ్చేప్పటి 399. ఇవి 10 పట్టి అనుకున్నారు, ఇవి వచ్చేప్పటికి గోల్డ్ జరీ వస్తుందండి. 10 పట్టి కాదండి, ఇవి ప్యూర్ కాటన్ శారీస్, హెవీ క్వాలిటీ అనమాట. వచ్చేటి పళ్ళు పాటు, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. అందులో ఉన్న డిజైన్స్ కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ పార్ట్ అనమాట. చూడండి ఎంత హెవీగా ఉందో. బార్డర్ పార్ట్ కూడా చాలా బాగుంటుంది. అంటే ఇదే శారీ వచ్చిందా అంటే రాదండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. సింగిల్ శారీ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు డబుల్ శారీ ఆర్డర్ చేసుకోండి, మీకు కొంచెం సేవింగ్స్ అవుతాయి అన్నమాట, డెలివరీ ఖర్చులు. పోచంపల్లి డిజైన్స్లో కానీ, ఇట కలంకారీ డిజైన్స్లో కానీ మొత్తం గోల్డ్ జరీ వస్తుందండి. ఇట ఫ్లవర్ ప్యాటర్న్లో కానీ ఏ శారీస్ కావాలో కరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసి పంపించండి, కొరియర్ అనేది చేస్తామన్నమాట, మర్చిపోవద్దు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. షిప్పింగ్ కూడా ఎంతో మార్జిన్ ఉండదండి, చాలా రీజనబుల్ ప్రైసెస్లోనే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా చెప్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి. కాటన్ శారీస్ వస్తాయండి, డైలీ క్యాటలాగ్ వీడియోస్ వస్తాయి, డైలీ వేర్ శారీస్ కూడా వీడియోస్ వస్తాయండి. హోల్సేల్ అండ్ రిటైల్ ఏవైనా హోల్సేల్ అండ్ రిటైల్ సపరేట్గానే వస్తాయండి. ఇది వచ్చేప్పటికి హోల్సేల్ ప్రైస్గా సింగిల్ కూడా ఇస్తున్నాం అనమాట. కాటన్ శారీస్లో ఎవరు మర్చిపోవద్దు మన కలెక్షన్ని. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి, అందులో కూడా జాయిన్ అవ్వచ్చు. డైలీ డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
విత్ బ్లౌజ్లో ఉన్నాయి కాటన్ శారీస్, వితౌట్ బ్లౌజ్లో కూడా ఉన్నాయి. ఆల్రెడీ చూపిస్తానే ఉన్నాము. వీటిలో మీకు ఏ శారీస్ కావాలో కట్ మార్క్ చేసి పంపించండి, కొరియర్ అనేది చేస్తాం. షిప్పింగ్ అనేది అదనం ఉంటుందన్నమాట. అదండి వాళ్ళ కలెక్షన్. సరికొత్త కలెక్షన్తో రేపటి వీడియోలో మళ్ళీ సంప్రదిస్తాం. Thanks for watching అండి.